హాయ్, హలో, నమస్తే, welcome to 123 Nellore. మన నెల్లూరులోని కొత్తగా ఒక రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు. అది ఎక్కడ అనుకుంటున్నారా? డైకాస్ రోడ్ లోని గౌతమ్ రెడ్డి స్టాచ్యూకి కొంచెం ముందుకి వస్తే రా మామ తిందాం అనే రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది, అలాగే దాని రేట్స్ ఎలాగున్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడానికి అయితే నేను వచ్చేసాను. నేను టేస్ట్ చేస్తాను, అలాగే దాని రేట్స్ అన్ని కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడండి. రెస్టారెంట్లోకి అయితే మనం వెళ్ళబోతున్నాం. మరి ఇక్కడ బిర్యానీ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం రెస్టారెంట్ అంతా కూడా ఎలా ఉందో చూద్దాం, ఎందుకంటే కొత్త రెస్టారెంట్ కదా, ఏ స్టైల్లో పెట్టారో చూద్దాం. సో this is Ramamma Tindam restaurant అన్నమాట. ఇదంతా కూడా ఇక్కడ డైనింగ్. సో వీళ్ళు సింప్లీ సెట్ అన్నమాట, చాలా క్లీన్గా సెట్ చేశారు అండ్ చాలా బాగుంది కూడా. అండ్ ఫ్యామిలీస్ కానీ చిన్న ఫ్యామిలీస్ కానీ ఇవన్నీ కూడా సరిపోతుంది. ఇక్కడైతే చిన్న ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే కొంచెం పెద్ద ఫ్యామిలీస్ అన్నమాట, వాళ్ళకైతే ఇదంతా కూడా ఈ ఏరియా సరిపోతుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అన్నది ఇంతవరకు తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ని అడిగి తెలుసుకుందాం. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి బిర్యానీ అంటే? అయితే మీ అందరికీ కూడా ఒక మంచి టేస్టీ అయిన బిర్యానీని అయితే మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. ఈ రామామ తిందాం అనేది పేరు చాలా బాగుంది, బట్ దీని వెనకున్న బిర్యానీ సీక్రెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ని అడిగి తెలుసుకుందాం, అంటే బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏ టైమింగ్స్ నుంచి ఏ టైమింగ్ వరకు ఉంటుంది ఇక్కడ అని చెప్పేసి. నమస్తే అండి, మీ పేరు?
హరిబాబు.
ఓకే, ఇప్పుడు రామామ తిందాం రెస్టారెంట్ ఎప్పుడు ఓపెన్ చేశారు?
ఒక 15 డేస్ అవుతుంది.
ఈ 15 డేస్ లో కూడా మీ ఆటో నగర్ ప్రజలందరి ఒక ప్రేమ దీని మీద ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది దీని మీద?
మెయిన్ వాళ్ళే మాకు ప్రజెంట్ రెగ్యులర్ కస్టమర్లు, డైలీ వస్తున్నారు, తింటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తున్నారు. బాగా అంటే స్టాలిన్ మూవీ లాగా ఒకరొకరు చెప్పుకుంటూ బాగా రెస్పాన్స్ బాగుంది.
ఓకే, ఇప్పుడు ఈ బిర్యానీకి సంబంధించినవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే ఓన్ గా మీరే ప్రిపేర్ చేస్తారా లేకపోతే అవుట్ సైడ్ నుంచి తీసుకొస్తారా?
లేదు, ఫార్ములా వరకు మంది మాస్టర్ వేరే ఉన్నారు అనమాట. ఇది అందులో గ్యాస్ మీద కాకుండా స్టవ్ అది కట్టెల పొయ్యితో చేస్తాం. అందుకే మేము ఫైర్ వుడ్ బిర్యానీ అని మెన్షన్ చేసాం అనమాట.
ఓకే, రామామ తిందాం ఫైర్వుడ్ బిర్యానీ. ఓకే,
కట్టెల మీద పర్టికులర్ బిర్యానీ చేస్తున్నాం, వేరే other items.
Okay.
Mutton and chicken.
Okay, ఇంకా ఏమైనా కర్రీస్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు, ప్రజెంట్ ఇది బిర్యానీ బిర్యానీ పెడతాం.
ఓన్లీ బిర్యానీ మాత్రమే అయితే ఉన్నాయి, కర్రీస్ అయితే ఏం లేవు.
కర్రీస్ చికెన్ ఫ్రై ఉంటుంది. చికెన్ ఫ్రై
చికెన్ ఫ్రై మాత్రమే. ఓకే, ఇప్పుడు టైమింగ్స్ ఎలాగా ఈ రెస్టారెంట్ కి?
మార్నింగ్ 11 నుంచి ఉంటుంది, నైట్ 11 వరకు ఉంటుంది.
ఈ టైమింగ్స్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అంటే లైక్ ఇప్పుడు చాలా మంది కూడా బిర్యానీ అంటే ఎక్కడైనా తింటూ ఉంటారు, బట్ ఇక్కడ స్పెషల్ ఎలా ఉంటుంది?
ఇది పర్టికులర్ మన నెల్లూరు స్పెషల్. ఇది నెల్లూరు స్పెషల్. నెల్లూరు స్పెషల్ అంటే మళ్ళీ చెప్పలేదు, దానికి మనం ఆటోమేటిక్గా వాళ్ళకి నచ్చుద్ది. బట్ మనం ఇప్పుడు మనకు ముస్లిం బిర్యానీ చాలా ఇష్టం.
అవును,
వాళ్ళు ఎప్పుడు రంజాన్ చేసుకుంటారా, ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారా, వాళ్ళు బిర్యానీ కోసం వెయిటింగ్లో ఉంటాం. సో సేమ్ అదే టేస్ట్ చేసేది కూడా వాళ్ళే కాబట్టి బాగుంటుంది, నచ్చుద్ది.
ప్రజెంట్ ఈ రెస్టారెంట్ లో అయితే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా రాను రానుగా కూడా కొన్ని ఐటమ్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తారు. అయితే ఇక్కడ వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా బిర్యానీ అయితే తింటున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
లక్ష్మీనారాయణ మేడం.
ఓకే, ఎక్కడ ఉంటారు?
నాది ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ అవతల కసుము నా ఊరు.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ రెస్టారెంట్కి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు? స్టార్ట్ అయ్యి 15 డేస్ అయ్యింది అంటున్నారు.
నేను కనీసం ఒక 10 డేస్ నుంచి వస్తా ఉన్నాను. నాకు ఫస్ట్లో మా బావ ఫోన్ చేశాడు నాకు. నేను ఫోన్ చేశాను అతనికి. యాక్చువల్గా ఫోన్ చేసి ఎక్కడ ఉంటే తిన్నామురా అన్నాడు. తిన్నామురా అంటే నాకు అర్థం కాదు, హోటల్ పేరట అసలుకి వైన్ షాప్ తిన్నామురా అనే హోటల్ ఉందా, అది ఇంత వెరైటీగా ఉంటుంది అనేసి ఎగ్జైటింగ్ వచ్చాను నేను. వచ్చిన తర్వాత హోటల్కి వచ్చిన తర్వాత లోపలికి వస్తే లోపల కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. లోపల తిన్నామనే వెరీ డిఫరెంట్గా ఉంది. లోపల రిసీవింగ్ అయితే నేను లోపల చాలా బాగుంది. సరే ఫుడ్ కాడికి వచ్చి ఎలా ఉంటుంది అనుకుంటే ఫుడ్ అమేజింగ్. చికెన్ బిర్యానీ అయితే చాలా సాఫ్ట్గా ఎక్సలెంట్గా ఉంది. నాకు ఇష్టం చాలా ఫుడ్ చికెన్ బిర్యానీ.
ఓకే, మీరు ఫుడ్ లవర్ అనిపిస్తుంది నాకు, ఎందుకు?
ఎస్ అవును, ఎందుకంటే పీస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే అస్సలకి ఎక్సలెంట్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది పీస్ అయితే టేస్ట్కి వస్తే అమేజింగ్.
ఓకే, ఫుడ్ కలర్స్ కానీ ఇవేమన్నా యాడ్ చేస్తారా దీంట్లో?
ఏం లేదు, న్యాచురల్గా ఉంది. ఎంత న్యాచురల్ అంటే మనకు పర్ఫెక్ట్ న్యాచురల్, చాలా హెల్తీ ఫుడ్, ఎక్సలెంట్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే హోటల్ కదా చాలా రేట్లు ఎక్కువ ఉంటాయేమో చాలా భయపడిపోయాను నేను.
మరి ఎంత ఇక్కడ chicken biryani?
Only 180 అండి.
180 rupees.
180 rupees అంటే Mutton biryani 290.
Okay.
మనం ఎట్టెత్తుకున్నా కానీ ఒక 2 పర్సన్స్ 500 బిలో కడుపు నిండా తినొచ్చు. చాలా ఆర్డినరీ పర్సన్స్ వచ్చి ఎక్సలెంట్గా తినొచ్చు, అంత బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఓకే
మీరు కూడా సరే మీ ఫ్యామిలీతో పాటు వచ్చేసి తిందాం రా మామ తిందాం రా బిర్యానీ హోటల్కి వచ్చి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ కంఫర్టబుల్గా తినొచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
okay, Thank you. ఇక్కడ వీళ్ళే కాదు, చాలా మంది కూడా తింటున్నారనమాట. వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ రివ్యూకే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది, ఎందుకు అంటే బిర్యానీ అంత బాగుందని అతను చెప్తున్నాడు, అలాగే 10 డేస్ నుంచి కూడా వస్తూ ఉన్నామని చెప్తున్నాడు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 180 రూపీస్ చికెన్ బిర్యానీ అంటే నాకు తెలిసి ఇక్కడంతా చాలా దగ్గరలో కూడా 200కి తక్కువ లేదు బిర్యానీ కూడా. సో ఫస్ట్ ఇక్కడ అడిగి తెలుసుకుందాం, వీళ్ళు ఎలా చెప్తారు అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు బాలకృష్ణ మేడం.
ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ రెస్టారెంట్కి?
నేను 7 డేస్ నుంచి వస్తాను.
ఎలా ఉంది ఇక్కడ బిర్యానీ?
చాలా బాగుంది మేడం.
చాలా డిఫరెంట్గా ఉంది.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ చాలా బాగుంది.
ఓకే అండి, కొంచెం తింటున్నారు కదా, డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. మీ రివ్యూ అంటే మీరు తెలుసుకుంటున్నాం అనమాట, బయట ప్రజలకు కూడా చెప్పాలి కదా, కొత్త రెస్టారెంట్ కదా, అందుకని అడిగాము. సో మీ క్యారీ కంటిన్యూ చేయండి. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు మస్తాన్.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాకు కస్టమర్.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ బిర్యానీ?
మా ఫుడ్ బాగుందండి నిజంగా.
ఓకే, ఇక్కడ ప్రైజెస్ అన్ని కూడా ఎలా ఉన్నాయి?
Reasonable rate 180 rupees అంటే బయట కూడా బయట షాపులలో కూడా రీజనబుల్ రేటే కదా.
reasonable rate కూడా బాగుంది. మటన్ బిర్యానీ 290 బాగుంది.
బయట షాపుల్లో కూర్చోడానికి ఉండదు.
మా ఆటో నగర్ ఫ్రెండ్స్ అంతా వస్తారు
ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ సీటింగ్ అంత బాగా ఇచ్చి 180 రూపీస్ అంటే రీజనబుల్ రేట్, మంచిగా తినొచ్చు.
ఓకే.
మటన్ బిర్యానీ కూడా ఉంది కాబట్టి ఇది 290 రూపీసే, రీజనబుల్ రేట్ ఉంది.
మటన్ బిర్యానీ చాలా బాగుంది.
ట్రై చేయండి ఒకసారి.
ఓకే అండి. సో చూసారు కదా, మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగుందంట. జ్యూసీ జ్యూసీగా ఉంది, చూస్తేనే తెలుస్తుంది నాకు అయితే. ఇక్కడ వీళ్ళైతే తింటున్నారు, కొంచెం లోపలికి వెళ్దాము. లోపల కూడా ఫిల్ అయి ఉన్నారు నాకు తెలిసి. హాయ్ అండి, మీ పేరు?
జోజీ ప్రసాద్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే వేదం.
ఓకే, బిర్యానీ ఎలా ఉంది ఇక్కడ?
సూపర్గా ఉంది.
బాగుందా? ఓకే, నచ్చిందా? అంటే ఏ బిర్యానీ నచ్చింది బాగా?
బాగా నచ్చింది. ఈ బిర్యానీ బాగా నచ్చింది.
ఓకే, అంటే మటనా చికెనా?
Chicken.
Chicken biryani. Okay, super. మీ పేరు?
నవీన్.
ఎక్కడుంటారు?
మాది కూడా వేదం.
ఓకే, ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఓకే అండి, thank you. మీ పేరు?
నా పేరు కిషోర్ అండి.
ఎలా ఉంది బిర్యానీ?
బిర్యానీ పరంగా ఎత్తుకుంటే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం రావడం ఇదేను. మా ఫ్రెండ్ కాల్ చేసి హాయ్ రామ్మా అన్నాడు. ఏం రమ్మా అని చెప్పంటే ఈరోజు సండే కదా స్పెషల్ ఏందన్నాడు. ఏం లేదు మా ఇంటికాడ కాదు కదా, సరే రామ్మా తిన్నాం అన్నాడు. తిన్నాం మేము ఇంటిరా బాబు, నేను ఇంటికి అన్నాను కదా, ఏంటంటే లేదు తిన్నాం రా అన్నాడు. సరే ఎక్కడ ఉన్నావు అంటే పలానా డెకర్ ఫ్రూట్ సెంటర్ అని చెప్పాడు. వచ్చాము. ఇక్కడ హోటల్ పేరే డిఫరెంట్గా ఉంది. ఏంటంటే తిందాం రా మామ, అంటే మన రామమ్మ తిందాం అంటే మన ఫ్రెండ్స్ని పిలవడం కానీ అంటే బాగా చేసింది.
రామామ తిందాం. ఓకే.
లోపలికి వచ్చిన తర్వాత రేట్లు అయితే నార్మల్గా ఉన్నాయి. ఒక సామాన్య కస్టమర్ కాంచి ఎవరైనా సరే డిఫరెంట్ తినొచ్చు.
ఎస్.
ఫ్యామిలీ పరంగా అయితే ఇంకా ఆపర్చునిటీ వస్తున్నాయి. టేస్ట్ అయితే బాగానే ఉంది, సూపర్గా ఉంది. క్వాంటిటీ పరంగా ఫుడ్ కూడా ఒక మనిషికి రీజన్గా ఫుల్గా సరిపోతుంది.
ఓకే. సో కస్టమర్స్ రివ్యూ అయితే నేను మీకు చూపించాను కదా ఫస్ట్, అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది నేను మీకు చూపించాను. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాము. నా మాటల్లో కూడా మీకు చెప్తాను బిర్యానీ ఎలా ఉందో. నేనైతే మటన్ చికెన్ రెండు తెప్పించుకున్నాను. అలాగే ఈ బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై కూడా తెప్పించుకున్నాను. స్పెషల్గా ఉందంట. సో ట్రై చేద్దాం. సో ఇదైతే మటన్ అనమాట. మటన్ నా ఫేవరెట్ అనమాట. సో అది కూడా బిర్యానీ బాగుండాలి ఎక్కడైనా నేను తీసుకుంటే. మటన్ పీస్ వడ్డించుకోవడం చాలా కష్టంగా ఉంది. చూస్తుంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంటే ఆటో నగర్ వాళ్ళు ఇక్కడికి కొంచెం దగ్గరగా ఉంటుంది వాళ్ళకైతే, అందుకని చెప్తున్నాను.
బాగుంది. మటన్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అన్నమాట. చాలా దగ్గరలో ఏంటంటే మటన్ చికెన్ ఒకేలాగా ఉంటుంది నేను ట్రై చేసినంత వరకు, కానీ ఇక్కడ మటన్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేశాక కూడా మీరు ఇదే మాట చెప్తారు. నేనైతే 100% గ్యారంటీ ఇవ్వగలను, అంత బాగుంది ఇక్కడ బిర్యానీ. సో చికెన్ ఫ్రై ఒకసారి ట్రై చేద్దాం. సో ప్రజెంట్ ఇక్కడ chicken biryani, mutton biryani and chicken fry అయితే ఉన్నాయి.
నేను కొంచెం వేసుకుంటాను రైస్.
మీరు కూడా కామెంట్ చేయండి ఈ రెస్టారెంట్కి ఒకసారి విజిట్ చేసిన తర్వాత. ఇంకొకటి ఏంటంటే మన 123 Nellore తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక కూల్ డ్రింక్ ఫ్రీ అన్నమాట. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో జస్ట్ టేస్ట్కి అయితే నేను చెప్తాను. మటన్ చికెన్ బిర్యానీలో అయితే ఫ్రై యాడ్ చేసుకుని తిందాం, చాలా బాగుంటుంది కదా. ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంది ఫ్రై, చాలా బాగుంది బిర్యానీ కూడా ఎక్సలెంట్. సో ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది, అది మాత్రం 100% పక్కా అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే మన 123 Nellore ఛానల్ ద్వారా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఈ రెస్టారెంట్కి వచ్చి విజిట్ చేసి బిర్యానీ తింటారో వాళ్ళందరికీ కూడా ఒక కూల్ డ్రింక్ ఫ్రీ అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, బిర్యానీ చాలా బాగుంది. ఇది వాటి వీడియో. రేపు మంచి ఫుడ్ బ్లాగ్తో కానీ మంచి కంటెంట్తో కానీ నేను మీ ముందుంటాను. కెమెరామ్యాన్ కరీంతో నేను మీ హరిణి అజయ్.